Hello all, welcome to my channel. మీకు ఈ వీడియో అర్థమయ్యే ఉంటుంది. ఈ మోంతా ఎఫెక్ట్ వల్ల తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని చోట్ల బాగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈరోజైతే బలమైన ఈదురుగాలులు కూడా వస్తున్నాయి. డైలీ సందడిగా ఉండే మా వీధి ఈ వర్షం వల్ల ఈరోజు ఏ ఒక్కరు కూడా బయటికి రావడం లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ మార్నింగ్ నైన్ థర్టీ వస్తుంది. ఇప్పటికీ కూడా వర్షం అయితే తగ్గలేదు. నైట్ టూ థర్టీ నుంచి ఇలా కంటిన్యూషన్గా పడుతూనే ఉంది. ఎంత వర్షం పడ్డా ఎంత గాలి వీచినా ఎవరికీ కూడా ఇంట్లో పనులు మాత్రం ఆగవు కదా. కొంచెం లేట్ అయినా సరే చేయాల్సిందే, ఎందుకంటే ఇదే మన లైఫ్ కదా. మరి మీరేమంటారు? మీ ఇంట్లో పరిస్థితి కూడా ఇంతేనా?
ఎందుకురా?
ఇది ఇలా ఉంటే మా చిన్నోడిది మాత్రం మాకు ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. స్కూల్కి సెలవని చెప్పినా కూడా ఎక్కడ పంపిస్తారో అని అడిగి అడిగి భయపడుతూనే ఉంటాడు.
షాపుకు పోతావా?
వాడిని ఓదార్చడం కోసం మా వారైతే వాడిని షాప్కి తీసుకొని వెళ్ళారు. మీ ఇంట్లో కూడా మీకు పిల్లలతో ఇలానే స్ట్రగుల్స్ అవుతూనే ఉంటాయా? అయితే కామెంట్ చేయండి. Thank you all, bye bye.